హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియో ఏంటంటే బొబ్బరి పప్పుతో బూరెలు అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇదిగోండి, ఇది బొబ్బరి పప్పు. సో బొబ్బరి పప్పు అనేది ఇలా ఉంటుందన్నమాట. సేమ్ మినపప్పు లాగే ఉంటుంది, కానీ దీనిపైన పప్పు అనేది ఎరుపు రంగులో ఉంటుంది. సో ఇలా బొబ్బరి పప్పు తీసుకున్నాం కదా, నేను ఈ బౌల్ అయితే మెజర్మెంట్ కింద తీసుకున్నానండి. మీరు ఇంతకన్నా తక్కువ బౌల్తో తీసుకోవచ్చు, ఎందుకంటే బూరెలు అనేది ఎక్కువ అవుతాయి. అండ్ నేను ఇలా తీసుకున్న తర్వాత రెండు గుప్పిళ్ళు అనేది తీసుకున్నాను ఆ బౌల్తో పాటుగా. సో ఇలా తీసుకున్న పప్పునైతే మనం నానబెట్టుకోవాలండి. కనీసం త్రీ అవర్స్ అయినా సరే నానబెట్టుకోవాలి, అంతకు మించి ఎక్కువైనా పర్వాలేదు. నార్మల్గా పప్పు తొక్కతో ఉంటుంది కదా, ఆ పప్పునైనా మనం బొబ్బరి పప్పును నానబెట్టుకోవచ్చు. ఇదేంటంటే మేము తొక్క తీసి ఇంట్లోనే సాయి పప్పు కింద తయారు చేసుకుంటాం కదండి, ఆ పప్పునైతే నానబెట్టాను. నార్మల్గా తొక్కు ఉన్న పప్పు అయితే కూడా నానబెట్టుకోవచ్చు. ఇలా ఎందుకంటే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది, కడగడం అనేది ఈజీ అవుతుందని చెప్పి నేను ఇలా చేశాను. అండ్ ఇప్పుడు అయితే తొక్కు ఉండడమే కూడా చాలా మంచిదండి పప్పులోని. సో చూసారు కదా, పప్పు అయితే బాగా నానిపోయింది. ఇప్పుడు ఈ పప్పునైతే మనం గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ రుబ్బుకోవాలండి. నేనైతే తక్కువ ఉందని చెప్పేసి మిక్సీ పట్టేశాను. సో చూసారు కదా, ఇలా మిక్సీ పట్టేసాను. మరీ వాటర్ ఎక్కువేసి పలుసుగా అనేది రుబ్బుకోకూడదండి. కొంచెం ఏమంటారు, కొంచెం ఇలా నార్మల్గా రుబ్బుకోవాలి. అంటే కొంచెం కొబ్బరి కూర మాదిరిలా రుబ్బుకోవాలి. సాల్ట్ అనేది వేసుకోవాలంటే వేసుకోవాలి వేసుకోవచ్చండి, లేదంటే మనం స్కిప్ చేసేయచ్చు. నేనైతే కొంచెం వేసాను, అసలు సాల్ట్ అయితే అవసరం లేదు కూడాను. సో ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న దా ఈ బ్యాటర్ని మనం ఇడ్లీ కింద వేసేసుకోవాలి. ఇంకా మనం ఏం చేయక్కర్లేదు దీంట్లోకి. సో డైరెక్ట్గా మనం ఇడ్లీ అనేది వేసుకోవచ్చు. మరీ పలుసుగా పిండి అనేది అవ్వకూడదండి. అవుతే కొంచెం ఇడ్లీ అనేది అంత బాగా రాదు. అంటే ఓకే, అది ఒక టేస్ట్లో అనిపిస్తుంది అనమాట. కొంచెం అటు ఇటుగా ఉంటే మనకి నోటికి తగులుతూ ఉంటూ కొబ్బరి కూరలా అనిపిస్తుంది. సో అందుకని చూసారు కదా ఈ ఇడ్లీ ఎలా ఉందో. అండ్ నేను కొంచెం నాది పలసగా రుబ్బాను. సో అలా కాకుండా ఇలా రుబ్బుకుంటే మనకి ఇడ్లీ అనేది కొంచెం బరకగా వస్తుందన్నమాట. ఆ తర్వాత మనం బెల్లాన్ని అనేది పాకం పెట్టుకోవాలండి, కొంచెం చిక్కగా పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకుని అందులో వాటర్ పోసుకుని అది చిక్కగా అవుతుందో లేదో చూసుకుని ఈ మాదిరి చిక్కగా వచ్చిన తర్వాత మనం బెల్లాన్ని అయితే పక్కన పెట్టుకోవాలి. అండ్ అలా పాకం పెట్టిన బెల్లాన్ని ఇలా ఇడ్లీని మనం స్మాష్ చేసుకోవాలండి. ఇడ్లీ అనేది వేడిగా ఉన్నప్పుడు కొంచెం వేడిగా ఉన్నప్పుడు స్మాష్ చేసుకుంటే బాగా అవుతుంది. చల్లారిపోయిన తర్వాత అయితే కొంచెం గట్టిగా అవుతుంది, మనకి స్మాష్ చేయడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది. సో ఈ పాకాన్ని అయితే ఇలా ఇడ్లీ స్మాష్ చేసాం కదండి, ఇందులో వేసేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. మనం కావాలంటే ఇలాచీ వేసుకోవచ్చు, నాకు తెలిసి ఇలాచీ కూడా అవసరం లేదు. ఆల్మోస్ట్ ఇది చాలా టేస్ట్గా అండ్ చాలా బాగుంటుంది. సో చూసారు కదా, మేము కొంచెం అంటే చల్లారిపోయిన తర్వాత ఇడ్లీ అనేది స్మాష్ చేసాం, దానివల్ల ఇది కొంచెం అక్కడక్కడ ఉండలు కట్టినట్టుగా గట్టిగా అయిపోయింది. సో అలా కాకుండా కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం ఇడ్లీని స్మాష్ చేసుకుంటే బెటర్ అనమాట. సో ఇలా ఉండలు అనేది చేసుకోవాలి. సో ఆ తర్వాత మనం నార్మల్గా బూర్లకి మినప్పిండి అయితే ఎలా కలుపుతామో మినప్పిండిలో సేమ్ బియ్యం పిండి వేసుకుని ఇలానే కలుపుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న బియ్యం పిండి ఈ పూర్ణాలని ఇందులో పెట్టేసుకుని మనం నార్మల్గా బూర్లు అయితే ఎలా వేసుకుంటామో అలా సింపుల్గా బూర్లు వేసేసుకోవడం అండి. చూసారు కదా, ఇది ఇలా బూర్లు అనేది చాలా చక్కగా వేసుకోవాలి, లేకపోతే వాటర్లో అనేది పైకి వస్తాయి. అలా కాకుండా మొత్తం పిండిలో అంతా కూడా మనకి కవర్ అయ్యేలా వేసుకోవాలి బూరెల్ని. చూసారు కదా ఇలా చక్కగా వచ్చేసినాయో. ఎప్పుడు చేసుకునేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసుకోవాలంటే ఇలా ట్రై చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం subscribe to my channel friends.